Reshmi గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మనము గోరింటాకు హార్వెస్ట్ చేసుకుందాం. ఇలా మన పెరట్లోనే గోరింటాకు మొక్కలు ఉండడం వల్ల ఇదిగోండి, ముందుగానే కొంచెం తీసి పెట్టినాను. కింద ఇక్కడ అలా ఉంది, ఇంకా చాలా ఉంది, తీసుకుందాం. మళ్ళీ కొత్త మొక్క, కొత్త కొమ్మలు, కొత్త ఇగుర్లు వచ్చి బాగా మంచిగా ఇలా పెద్ద ఆకులు వచ్చి ఫ్రెష్గా వస్తుంది. మనం ఎంత బాగా ఎన్నిసార్లు తీసుకుంటూ ఉంటే అంత బాగా వస్తూనే ఉంటుంది. అక్కడ లాస్ట్లో ఉన్న కొమ్మలన్నీ వంచి కట్ చేసుకుందాం. మన గోరింటాకు హార్వెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా చూడండి, ఇప్పటికే ఒక 2 సార్లు తీసుకోవాల్సింది. ఈ చలికాలం కాబట్టి తుంచలేదు. ఇలా కొమ్మలన్నీ తీసేసినాను, మళ్ళీ కొత్తగా వస్తాయి. ఇక్కడ చూడండి, కామంచి పండ్ల మొక్క. ఇలా పండైనాక ఇలా ఉంటాయి. అదిగోండి, పుల్లగా కొంచెం ఇట్లనే ఉంటాయి ఇవి టేస్ట్. ఇదిగోండి కాయలు ఇంకా లావు కూడా అవుతాయి. ఈ పువ్వులు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో, చిన్న చిన్న శంకు పూలలాగా. మంచి వైలెట్ కలర్లో ఉండి.
ఇదిగోండి మొక్క అలా ఉంది. పువ్వేమో ఇలా. మనం భూమిలో నాటిన పప్పాయి మొక్క ఎంత సైజ్ అయింది, ఎంత ఎత్తు పెరిగింది చూడండి. ఈ తులసి మొక్కలు, ఇది బంక పండ్ల మొక్క అనుకుంటాను. ఇది కూడా మనం వేసినది భూమిలో, బాగా ఎత్తయింది. ఇక్కడ వచ్చేసి లక్ష్మీ తులసి, ఇక్కడ కృష్ణ తులసి, మనం వేయకుండానే వచ్చిన మొక్కలు. కలర్ చూడండి ఎంత బాగుందో ఆకులు. కృష్ణ తులసి. సూర్యాస్తమయం వేళ ఇది. కృష్ణ తులసి. లక్ష్మీ తులసి మేమైతే ఇలానే పిలుస్తాం ఇక్కడ ఈ మొక్కల్ని. ఇవి ఏం పండ్లు, పక్షులు చాలా బాగా తింటాయి వీటిని. మనం కూడా మన గార్డెన్లో వేద్దాం. వీటి ఆకులు ఇలా ఉంటాయి. నాకైతే తెలియదు వీటి పేరు. ఇదిగోండి ఎలా ఉన్నాయో, పండైనాక ఇలా ఉన్నాయి. ఇక మన తైలం చెట్టుకి తైలం కాయలు కూడా కాసినాయి. ఆమ్దం చెట్టు. మన వీడియోస్ కంటిన్యూ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది ఎంత చిన్న ఉన్నప్పటి నుంచి మనం ఈ చెట్టు అనేది చూస్తున్నాము.